ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో గుజరాత్ టైటన్స్ బ్యాటర్లు దుమ్ము రేపుతున్నారు. ఇక రాజస్థాన్ రాయల్స్తో జరిగిన మ్యాచ్లో సాయి సుదర్శన్ యాభై మూడు బంతుల్లో ఎనిమిది ఫోర్లు మూడు సిక్స్లతో ఎనభై రెండు పరుగులతో హాఫ్ సెంచరీతో అదరగొట్టేశాడు, సత్తా చాటాడు. దాంతో ముందుగా బ్యాటింగ్ చేసిన గుజరాత్ నిర్ణీత ఇరవై ఓవర్లలో రెండు వందల పదిహేడు పరుగులు చేసింది. అంటే ఎనభై రెండు పరుగులు అంటే దాదాపుగా అది సెంచరీతో సమానమే. అంత అద్భుతంగా రాణించాడు అనమాట. దీనికి తోడు జోస్ బట్లర్ కూడా ముప్పై ఆరు పరుగులు, ఆవేష్ ఖాన్ ముప్పై ఆరు పరుగులతో అదరగొట్టారు. కానీ మ్యాన్ ఆఫ్ the match మాత్రం సాయి సుదర్శన్కు దక్కింది. ఇక దాంతో సాయి సుదర్శన్ చాలా ఎమోషనల్గా మాట్లాడాడు. అసలు ఇంతకీ సాయి సుదర్శన్ ఏమన్నాడంటే, ఐపీఎల్లో ఏ నిమిషంలో ఏం జరుగుతుందో మనం చెప్పలేం. ఒక్కొక్కసారి బాగా ప్రిపేర్ అయ్యి బరిలోకి దిగుతాం, కానీ మొదటి బంతికే ఒక్కొక్కసారి అవుట్ అవ్వాల్సిన పరిస్థితులు ఏర్పడుతుంటాయి. కానీ నేను ఎప్పుడూ కూడా జట్టుగా గెలిచే ఆనందాన్ని చాలా ఎక్కువగా ఎంజాయ్ చేస్తూ ఉంటాను. ఈరోజు నాకు man of the match award వచ్చినప్పటికీ కూడా జట్టు గెలిచిందన్న ఆనందం నాకు ఇంకా రెట్టింపుగా ఉంది. అయితే వికెట్ అనేది కొద్దిగా మొదటి మూడు ఓవర్లు చాలా కష్టంగా అనిపించింది. అయితే ఆ సమయంలో నేను ఎక్కువగా సమయం అంటే వికెట్ ఎలా ఉంది, ఏ రకంగా ఉంది అని అంచనా వేయడానికి కొద్దిగా సమయం తీసుకున్నాను. అంత సమయం తీసుకోకూడదు అనిపించింది. ఎందుకనంటే గేమ్ని మనం అప్పటికప్పుడు నచ్చినట్టుగా ఆడితేనే మనకి మన రియల్ గేమ్ బయటకు వస్తుంది. ఎనాలిసిస్ చేసి పిచ్ని ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని మనం అంచనా వేస్తే మొదటగా మనకి ఆట కన్నా భయం వస్తుంది. అయితే నాకు మొదటగా మా కెప్టెన్ శుభ్మన్ గిల్ బ్యాటింగ్కి దిగే ముందు ఒకటే మాట చెప్పాడు, నువ్వు ఎక్కువగా భయపడకు, ఈ పిచ్ గురించి వాటి గురించి నువ్వు పెద్ద టెన్షన్ పడకు, బౌలర్ వేస్తున్న రెండు మూడు బంతుల్ని లేదా రెండు మూడు ఓవర్లని నువ్వు గమనించు, అప్పుడు నీకు ఏంటి విషయం అనేది మొత్తం అర్థమైపోతుంది. అంతేకాని నువ్వు ఎక్కువగా టెన్షన్ తీసుకోకు, ఏదైనా నీ నువ్వు ఆడలేని బంతులు వస్తే నువ్వు లూజ్ బాల్స్ లాగా వదిలేసే కానీ అవుట్ మాత్రం అవ్వద్దు అంటూ నాకు చెప్పడం జరిగింది. ఇక ఆ మాటతో నేను చాలా కాన్ఫిడెంట్గా బరిలోకి దిగాను. అయితే ముఖ్యంగా ప్రాక్టీస్ సెషన్స్లో మాకు బేసిక్స్ దగ్గర నుంచి ఎక్కువగా నేర్పిస్తూ ఉంటారు. ఆ బేసిక్స్ నాకు ఈరోజు చాలా ఉపయోగపడ్డాయి. అయితే ఇదొక సుదీర్ఘమైన ఫార్మాట్. ఖచ్చితంగా ఇలాంటి ఎన్నో నాక్స్ అయితే ఖచ్చితంగా మా జట్టుకి నేను అందించాలనుకుంటున్నాను అంటూ పేర్కొన్నాడు.